శ్రీ మహాగణాధిపతయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వత్యై నమః. జై శ్రీరామ్. మహాకవి వాల్మీకి మహర్షి విరచితమైన శ్రీమద్రామాయణము అనే మహాకావ్యం నుంచి బాలకాండం నుంచి ఈరోజు మనము ఇరవయవ సర్గని పారాయణ చేసుకుందాము. విశ్వామిత్రుడు వచ్చి దశరథ మహారాజుని యజ్ఞ సంరక్షణ కోసము శ్రీరాముణ్ణి రక్షణ చేయ చేయడానికి పంపించమని అడుగుతాడు అడుగుతాడు విశ్వామిత్రుడు దశరథ మహారాజుని. దానికి దశరథుడు విశ్వామిత్రుని అంటే ఎలా పంపించాలి అని ఆలోచన చేసి ఆఖరికి దశ విశ్వామిత్రుని వెంట శ్రీరాముని పంపడానికి తన అశక్తతని ప్ర ప్రకటిస్తాడు. అంటే నేను రాముణ్ణి పంపలేను అని చెప్పేసి చెప్తాడనమాట. అదేంటన్నది మనం వివరంగా పారాయణ చేసుకుందాము. దశరథ మహారాజు ఆ విశ్వామిత్రుని మాటలను విని క్షణకాలం క్షణకాలం పాటు నిశ్చేష్టుడయ్యాడు. తర్వాత అతడు స్పృహ స్పృహను పొంది ఆ మునితో ఇట్లన్నాడు: రాజీవలోచనుడైన నా రాముడు పదునారేండ్ల వయస్సు గల కూడా నిండనివాడు. అంటే పదహారేళ్ళు కూడా ఇంకా పూర్తిగా నిండలేదు. అట్టి చి చిరుతప్రాయంలో ఆ క్రూర రాక్షసులతో ఇతడు యుద్ధం ఎలా చేయగలడు చేయగలడు అని నేను అనుకుంటాను. ఇదిగో ఈ అక్షౌహిణి సేనకు నేను అధిపతిని. ఈ సైన్యంతో వచ్చి నేను ఆ నిశాచరులతో పోరాడతాను. ఈ నా భటులు శూరులు, మొక్కపోని పరాక్రమశాలురు, వివిధ శాస్త్రాలను ప్రయోగించడంలో నేర్పరులు, రాక్షసులతో యుద్ధం చేయగల సమర్థులు. దయచేసి శ్రీరాముని మాత్రం మీరు కోరవద్దు అని ప్రాధేయపడుతున్నాడు. నేనే ధనుర్బాణాలను చేతబట్టి నీ యాగ సంరక్షణం చేయగలను. యుద్ధరంగంలో సేవ సేనలకు నాయకత్వం వహించి నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు ఆ రాక్షసులతో పోరు సలుపుతాను. నేనే అతడికి వస్తాను. నీ యజ్ఞవ్రత దీక్ష సురక్షితంగా నిర్విఘ్నంగా పూర్తి అయ్యేటట్లు చేస్తాను. కనుక రాముణ్ణి పంపవలసిందిగా అడగద్దు అని కోరుకుంటున్నాడనమాట దశరథ మహారాజు. రాముడు ఇంకా పసివాడు, ఇంకా ధనుర్విద్యను కూడా పూర్తిగా నేర్చుకోలేదు. శత్రువుల బ బలాలను గుర్తించలేడు. అస్త్రాలను ప్రయోగించడం అంతగా తెలీదు. యుద్ధంలలో ఆరితేరినవాడు కాదు. ఆ రాక్షసులందరికీ కపట యుద్ధంలో నిగ్గు తేలినవారు, అంటే చాలా ఆరితేరిన వాళ్ళు అంటున్నారు.
కనుక వారితో యుద్ధం చేయడానికి ఇతడు చాలుడు, అంటే శ్రీరాముడు సరిపోడు. ఓ మునీశ్వర, శ్రీరాముని సంగతి సంగతి అట్లుండనిండి. రాముని ఎడబాసి ఒక్క క్షణం కూడా నేను బతికి ఉండలేను, బతకజాలను. కనుక ఆ పసివాణ్ణి కోరుకోవద్దు అని అడుగుతున్నాడు అన్నమాట. వ్రతదీక్ష యజ్ఞవ్రతను చేపట్టిన ఓ బ్రహ్మర్షి, తప్పనిసరిగా రాముని వెంట గొనిపోదల్చినచో నేనును చతురంగ బలంతో వస్తాను, అనుమతించండి. నాకు అరవై వేల సంవత్సరముల వయసు నిండిన పిమ్మట ఉపవాస దీక్షాది క్లేశాలకు ఓర్చి అశ్వమేధ పుత్రకామేశ యజ్ఞాలను ఆచరించిన ఫలితంగా మా నోముల పంటగా ఈ రాముడు మాకు కలిగాడు. కనుక ఈ పశుబాలిని మీరు కోరుకోవలదు. నా నలుగురు కుమారులలో రామున రాముడనిన నాకు అత్యంత ప్రేమ, పైగా అతడు జ్యేష్ఠుడు కనుక ధర్మాత్ముడైన రాముని తీసుకుని వెళ్ళొద్దు అని అంటున్నాడు. ఇంకా ఓ మునీశ్వర, ఆ రాక్షసులెవరు? వారి పరాక్రమాలు ఎట్టివి? వారి ఎవరి కుమారులు? వారి ఆకారాలు ఎలా ఉంటాయి? వారికి ఎవరి అండదండలున్నాయి అని ఇంకా ఇలాంటి ప్రశ్నలన్నీ అడుగుతున్నాడు విశ్వామిత్రుణ్ణి. ఓ బ్రహ్మర్షి, కపట యుద్ధంలో దిట్టలైన ఆ రాక్షసులను నేను కానీ నా సేనలు కానీ రాముడు కానీ ఎట్లు ఎదుర్కోవలై? ఓ పరమ మహాత్మా, ఆ రాక్షసుల పరాక్రమాలచే విరవీగుచున్నవారు కదా, ఆ దుష్టాత్మలను నేను ఎట్లు నిలప నిలప నిలపాలి? అంతయును నేను విశదపరచ విశదపరచుము. అంటే ఇవన్నీ కూడా నాకు వివరంగా చెప్పండి అని అడుగుతున్నాడు. దశరథుని యొక్క వచనాలను విని విశ్వామిత్రుడు అంటున్నాడు అనమాట. రావణుడు అను రాక్షసుడు పౌలస్త్య వంశమున జన్మించాడు. అతడు మిక్కిలి బలవంతుడు, గొప్ప పరాక్రమశాలి. అతనికి పెక్కుమంది రాక్షస బలము కలదు. పైగా అతడు బ్రహ్మ నుండి అసాధారణ వరాలను పొందా పొంది ఉన్నాడు. అతడు ఆ వరగర్వంతో ముల్లోకాలను బాధిస్తున్నాడు. రాక్షసరాజైన ఆ రావణుడు విశ్రవసుడు అను ముని ముని యొక్క పుత్రుడు, కుబేరుని సోదరుడు, మహావీరుడు అని ప్రతీతి. యజ్ఞాన్ని విఘ్నములను కలిగించడం చిన్న పనిగా భావించి అతడు తను స్వయంగా పాల్గొనట్లేదు. కానీ అతనిచే ప్రేరితులైన మారీచుడు, సుబాహు అను మహాబలశాలులైన రాక్షసులు యజ్ఞానికి విఘ్నాలను కలిగిస్తున్నారు. విశ్వామిత్ర మహర్షి ఇట్లు అనగా దశరథుడు ఆ మునితో అంటున్నాడు, రణరంగమున ఆ దుర్మార్గుని ప్రతిఘటించి నిలుచుట నా వలన కాని పని. ఓ మునీశ్వర, మీ ఆజ్ఞను పాలింపలేని దురదృష్టవంతుడను నేను. నాకు గురువు దైవము మీరే కనుక పసివాడైన నా రాముని మీరే అనుగ్రహించాలి. దేవతలు, దానవులు, గంధర్వులు, యక్షులు, గరుత్మంతుడు, నాగులు మొదలగు వేరెవ్వరూ సంగ్రా సంగ్రామ రంగ రంగ సంగ్రామ రంగమున రావణుని ఎదుర్కోలేరు. ఇంకా మానవుల విషయం చెప్పనేలా? ఆ రావణుడు రణభూమి యందు ప్రతి వీరుల యొక్క బలపరాక్రమాలను హరించి వేస్తాడు. కావున ఓ మునిపుంగవా, నేను నా సైన్యంతో కూడుకుని పుత్రసహితుడనై కానీ అతనిని అతని బలాన్ని ఎదుర్కోవడానికి అశక్తుడను. ఓ బ్రహ్మర్షి, నా కుమారుడు దైవ సమానుడు, పూర్తిగా అమాయకుడు, యుద్ధ విద్యలందు ఆరితేరిన వాడు కాదు, పైగా బాలుడు కనుక అతన్ని నేను పంపజాలను. యజ్ఞానికి విఘ్నాలను కలిగించుచున్న ఆ మారీచ సుబాహుల సుందోపసుందుల కుమారులు యుద్ధమున వా వారు యమునితో సమానులు కనుక నా బొద్దు బిడ్డలను మీ వెంట పంపజాలను. మారీచ సుబాహులు మిక్కిలి పరాక్రమశాలురు, కథనరంగమున కాకలు తీరిన వారు. వారిలో ఒక్కని ఒక్కనితో సైతము నా మిత్రుడు కూడుకునే ఉన్నను నేను యుద్ధం చెయ్యజాలను. బ్రాహ్మణోత్తముడను, కుషి కుశికుని వంశము వాడును, మహాపురుషోత్తముడును అయిన విశ్వామిత్రుడు ఆ అసంగతములైన దశరథుని మాటలకు ఆగ్రహోదగ్రుడయ్యాడు. సమిధలతో అజ్యాహుతులతో ప్రజ్వరిల్లిన అగ్నికణం వలె ఆ మహర్షి మండిపడుతున్నాడు. మండిపడి ఇంకా ఏంటన్నాడు దశరథునితో అనేది రేపటి పా రోజు పారాయణంలో మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జై శ్రీరామ్.